దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడి యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తుంది. మొదటి థెస్సలొనీక రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనములో ఎడతెగక ప్రార్థన చేయండి అని అపోస్తలుడైన పౌలు థెస్సలొనీక రాసిన పత్రికలో చక్కగా ఈ రీతిగా సంఘానికి సెలవిస్తున్నాడు. కాబట్టి ఎడతెగక ప్రార్థన చేయాలి మనం. యేసుక్రీస్తు ప్రభుని మనం సొంత రక్షకుడిగా అంగీకరించిన మన జీవితంలో దేవునికి మనకి మధ్యలో సహవాసం అనేది తెగిపోకుండా ఉండాలంటే ప్రార్థన వలనే మనం ప్రభువుని చేరతాం. ప్రార్థన వలనే ప్రభువుని మనం ఆశ్రయించగలుగుతాం. దేవుడికి మనకి మధ్యవర్తిగా ఉండేది ఏదైనా ఉందంటే అది ప్రార్థన. మన ప్రార్థన ప్రభు దగ్గరికి చేరాలంటే, మనం నిత్యము ప్రభువులో ఉండాలంటే, ప్రభుకి మనకి మధ్యలో ఉన్న కనెక్షన్ కట్ అయిపోకుండా మనం చూసుకోవాలి. అందుకే ఎడతెగక, ఎడ తెగక అంటే తెగిపోకుండా, దేవుడికి మనకున్న కనెక్షన్ తెగిపోకుండా మన విశ్వాస జీవితంని కొనసాగించుకోవాలి. అది కేవలం ప్రార్థన. అనుదినము మనం ప్రార్థనలో, మన నియమముగా మనం ప్రార్థనలో కూడుకుంటాం కదా, మన వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకుంటాం.